ప్రతిదిన పరలోక మన్నా, జూలై 31. వాని వాని కనబడును, ఆదినము దానిని తేటపరచును, అది అగ్ని చేత బయలు పరచబడును. 1 కొరింథీ 3:13. అపొస్తలుడైన పౌలు అగ్ని పరీక్షకు చెందిన ఈ సమయము గూర్చి మాట్లాడుచు పట్టుదల గల ఒక క్రైస్తవుని విశ్వాసక్రియలను బంగారము, వెండి మరియు విలువైన రాళ్లచే కట్టబడిన ఒక ఇంటితో పోల్చుచున్నాడు. ఈ యుగాంతమందు ప్రతి మనుష్యుని క్రియ ఏరకమైనదో ఈ కాలపు అగ్ని పరీక్షించునని, యథార్థమగు విశ్వాసము, గుణము, ఏర్పాటు తప్ప అన్నిటినీ హరించునని అతడు ప్రకటించున్నాడు. కాని అటువంటి విశ్వాసముగల శీలములు పుట్ట గొడుగుల వలె హఠాత్తుగా కొన్ని గంటలలో గాని కొన్ని రోజులలో గాని పెరగవు. కాని అవి అవి ఒలివ చెట్టువలె మంచిగింజలు కలిగి బలమైనవై వృద్ధి చెందుచున్న వికాసములు. రీప్రింట్ 2496.
ఈరోజు పరిశీలనకు స్వాగతం. మనం 1 కొరింథీలు 3:13లోని ఒక కీలకమైన భాగాన్ని చూస్తున్నాం.
అవును. దాంతోపాటు డైలీ హెవెన్లీ మన్నా జూలై 31 వ్యాఖ్యానాన్ని కూడా పరిశీలిస్తున్నాం కదా?
అవును. ప్రతి ఒక్కరి పని అగ్ని ద్వారా ఎలా పరీక్షించబడుతోందో ఈ మూలం విశ్లేషిస్తుందన్నమాట. సరే, ఈ పరిశీలన లక్ష్యమేంటి అంటే, ఈ అగ్ని పరీక్ష అంటే అసలు ఏమిటి? అది మన విశ్వాసం గురించి, మనం చేసే పనుల గురించి, ఇంకా మన పాత్ర నిర్మాణం గురించి ఏమి చెప్తోందో కొంచెం లోతుగా చూద్దాం.
ఖచ్చితంగా. ఈ లేఖనం అంటే భవిష్యత్తులో రాబోయే ఒక ప్రత్యేక దినం గురించి మాట్లాడుతుంది. ఆ సమయంలో ప్రతి వ్యక్తి చేసిన పని, దాని అసలు నాణ్యత ఎలా ఉందో అగ్ని ద్వారా బయటపడుతుంది.
అగ్ని ద్వారా బయటపడుతుంది.
అవును. మనం చూస్తున్న ఈ వ్యాఖ్యానం ప్రకారం ఈ అగ్ని అంటే ఏదో మామూలు పరీక్ష కాదు. ఈ యుగాంతంలో వచ్చే చాలా తీవ్రమైన శోధనతో కూడిన పరీక్షా సమయమన్నమాట.
అంటే పైకి కనిపించేది కాదు, లోపలేముంది అనేది తేలుతుందంట.
సరిగ్గా అదే. అంతర్గత సారం పరీక్షించబడుతుంది.
ఆసక్తికరంగా ఉంది. ఆ లేఖనంలో పౌలుగారు బంగారం, వెండి, విలువైన రాళ్లతో కట్టడం గురించి చెబుతారు.
అవును.
అలాగే కర్ర, గడ్డి, కొయ్యకాళ్లతో కట్టడం గురించి కూడా ప్రస్తావిస్తారు.
అంటే మనం చేసే పనుల్లో తేడాలుంటాయనా నాణ్యతలో?
ఖచ్చితంగా. వ్యాఖ్యానం కూడా సరిగ్గా ఇదే నొక్కి చెబుతోంది. విశ్వాసమనే పునాది మీద మనం ఎలా కడుతున్నామనేది ముఖ్యం.
ఆ బంగారం, వెండి, విలువైన రాళ్లు ఇవన్నీ దృఢమైనవి, శాశ్వతమైనవి. అంటే దైవిక సూత్రాలకు అనుగుణంగా ఉండే పనులు, పాత్ర లక్షణాలన్నమాట. అవి ఆ అగ్ని పరీక్షకు నిలబడతాయి.
అవును, నిలబడతాయి.
మరి ఆ కర్రగడ్డి, కొయ్యకాళ్ళు వాటి సంగతేంటి? అవి దేనికి గుర్తులు?
వ్యాఖ్యానం ప్రకారం అవి తాత్కాలికమైనవి, పైకి బాగున్నా లోపల బలం లేనివి. అంటే స్వార్థంతో చేసినవి కావచ్చు, లేక లోక సంబంధమైన ఆలోచనలతో చేసిన పనులు కావచ్చు.
అంటే అవి అగ్ని వచ్చినప్పుడు నిలబడలేవన్నమాట.
నిలబడలేవు, కాలి బూడిదైపోతాయి. ఇక్కడ చూడాల్సిందేంటంటే పని జరిగిందా లేదా అని కాదు ముఖ్యం. ఆ పని యొక్క నాణ్యత ఎలాంటిది, అగ్ని దాన్ని పరీక్షిస్తుంది.
అయితే ఈ గట్టిగా నిలబడే పాత్ర, ఆ బంగారం, వెండి లాంటి లక్షణాలు, వాటిని ఎలా పెంచుకోవాలి? వ్యాఖ్యానమేమైనా చెబుతోందా?
కేవలం నమ్మకముంటే సరిపోతుందా?
ఇక్కడే ఆ వ్యాఖ్యానం ఒక మంచి పోలికను వాడుతోంది. అలాంటి దృఢమైన పాత్ర అది పుట్టగొడుగులా అకస్మాత్తుగా పెరగదట.
పుట్టగొడుగులా?
అవును, గంటల్లోనో రోజుల్లోనో వచ్చేది కాదు. పుట్టగొడుగు చూడండి ఎంత వేగంగా పెరుగుతుందో, పెద్దగా కనిపిస్తుంది కాని
బలముండదు, సులభంగా పోతుంది.
సరిగ్గా బలముండదు.
మరి పుట్టగొడుగులా కాకుండా ఎలా? ఆ వ్యాఖ్యానమేం సూచిస్తోంది?
దాని పెద్ద చిత్రంతో కలిపి చూస్తే వ్యాఖ్యానం ఆ పాత్ర నిర్మాణాన్ని ఆలివ్ చెట్టుతో పోలుస్తోంది.
ఆలివ్ చెట్టుతోనా?
ఆ ఆలివ్ చెట్టు చూడండి, నెమ్మదిగా పెరుగుతోంది, సంవత్సరాలు పడుతుంది. దాని పెరుగుదల పైకి అంత వేగంగా కనిపించకపోవచ్చు, కానీ లోతుగా పాతుకుపోతుంది, బలంగా స్థిరంగా ఉంటుంది, ఫలాలనిస్తుంది, ఎండైనా గాలైనా తట్టుకుని నిలబడుతుంది.
కాని
ఆ పోలిక చాలా ఆలోచింపచేసేలా ఉంది. అంటే త్వరగా ఫలితాలు రావాలి, బయటకు గొప్పగా కనిపించాలి అనడం కంటే నెమ్మదిగా, స్థిరంగా, లోపల బలంగా తయారవడం ముఖ్యం అని ఈ వ్యాఖ్యానం చెబుతోందనమాట.
ఖచ్చితంగా.
ఆ అగ్నిని తట్టుకోవడానికి కావలసింది ఆలివ్ చెట్టులాంటి స్థిరత్వం, పుట్టగొడుగులాంటి పైపై వేగం కాదు.
నిజమే. నిలకడైన దృఢమైన గుణాలనేవి అవి కాలక్రమేణా వస్తాయి. రోజువారీ చిన్న చిన్న నిర్ణయాలు, మనం చేసే ప్రయత్నాలు వాటి ద్వారా నెమ్మదిగా నిర్మించబడతాయి.
అప్పుడే వాటి బలం తెలుస్తుంది, ముఖ్యంగా ఒత్తిడి వచ్చినప్పుడు, ఆ అగ్నిపరీక్షలాంటి సమయంలో.
అవును, అది హఠాత్తుగా వచ్చే మార్పు కాదు, నిరంతరంగా జరిగే అభివృద్ధి ప్రక్రియ. ఆలు చెట్టు పెరగడానికి సమయం పడుతుంది నిజమే, కాని దాని బలం, దాని ఫలం అవి నిలిచి ఉంటాయి.
కాబట్టి ఈ పరిశీలన నుండి మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయాలు: ఒకటి, భవిష్యత్తులో ఒక అగ్ని పరీక్ష వస్తుంది. అది మన పనుల యొక్క, మన విశ్వాసం యొక్క అసలు సారాన్ని, నాణ్యతను బయటపెడుతుంది.
ఆ.
రెండో, ఆ పరీక్షను తట్టుకునే మిచమైన, స్థిరమైన పాత్ర. అది పుట్టగొడుగులా హఠాత్తుగా రాదు, ఆలివ్ చెట్టులా కాలక్రమేణా నిలకడైన కృషితోనే నిర్మించబడుతుంది.
ఇది మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గరికి తీసుకొస్తుంది కదా?
ఏమిటది?
ఆకస్మికంగా ఏదో సాధించడం కంటే ఇలా నెమ్మదిగా బలంగా పెరగడానికే ఇంత ప్రాముఖ్యత ఉంటే, మరి నిజమైన బలం యొక్క స్వభావమేంటి? ముఖ్యంగా ఆ అగ్ని రాకముందే ఆ బలాన్ని మనం ఎలా పెంపొందించుకోవాలి? మన జీవితంలో, మన ప్రయత్నాల్లో పుట్టగొడుగులా కాకుండా ఆలివ్ చెట్టులా ఎలా ఉండగలం? ఇది ఆలోచించాల్సిన విషయం.